క్రీస్తు అయితే కోట్ల మందిని కదిలించాడు, రేపాడు, ప్రపంచాన్ని కదిలించాడు, లోకాన్నే కదిలించాడు ఆయన ప్రేమతో, ఆయన బ్రతుకుతో. ఈరోజు క్రైస్తవులను చెప్పుకుంటున్న మనందరం కూడా, క్రైస్తవులను చెప్పుకుంటున్న మనందరం కూడా మన జీవితంలో ఒక్కరినైనా కదిలించగలుగుతున్నామా అంటే ఏంటి అర్థం? క్రీస్తు ప్రేమ అయితే మనల్ని కదిలించింది, కానీ నువ్వు నేను ఒక్క వ్యక్తిని కూడా కదిలించలేకపోతున్నావు అంటే కారణం ఏంటో తెలుసా? మనలో క్రీస్తు చూపించిన ప్రేమ, క్రీస్తు చూపించిన మాదిరి, క్రీస్తు చూపించిన చెప్పిన ఆ జ్ఞానం మనలో లేదు కనుకనే ఈరోజు కట్టుకున్న భర్తను కూడా మనం కదిలించలేకపోతున్నాం, కట్టుకున్న భార్యను కూడా మనం కదిలించలేకపోతున్నాం, కడుపును పుట్టిన పిల్లలను కూడా మనం కదిలించలేకపోతున్నాం. ఇది చూడండి, మార్చండి. చాలా మంది భార్యలు, చాలా మంది భర్తలు, చాలా మంది తల్లిదండ్రులు, ఏమండి మా పిల్లలు మేము మార్చుకోలేకపోతున్నామండి, మా భర్తలను మేము మార్చుకోలేకపోతున్నామండి, మా భార్యలు మేము మార్చుకోలేకపోతున్నామండి, మా మాట వినటం లేదండి. అంటే నీ ఇంట్లో ఉన్న నీ వాళ్ళని నువ్వు మార్చలేకపోతున్నావే, ఎవరికి నువ్వు చెప్పగలవు? ఎవరికి మాదిరి చూపించగలవు? ఏంటి క్రీస్తును ఈ ప్రపంచంలో స్థాపించేది?